Hello friends, welcome to our channel Swarajfamilykitchen. Today special video lunch box recipe chole pulao rice ఎలా చేయాలో చూద్దామండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ కాబోలి శనగలతో హెల్తీగా ఈ పులావ్ రైస్ లంచ్ బాక్స్లో పెడితే పిల్లలైతే ఖాళీగా తీసుకొస్తారు. బాక్స్ టేస్ట్ అయితే అంత బాగుంటుంది. సో ఈ కాబోలి శనగలు హెల్త్కి చాలా మంచిదని మనకు తెలిసినా కూడా ఎక్కువగా కర్రీసే చేస్తూ ఉంటాము. 1-2 కర్రీస్, చోలే మసాలా కర్రీ అని చెప్పేసి. సో మనం వీటిని విడిగా ఎప్పుడూ వాడం, కానీ అందరూ వీటిని తినేలాగా ఈరోజు ఒక మంచి టేస్టీ రెసిపీ నేను మీతో షేర్ చేస్తున్నాను. అదే ఈ ఈజీ పులావ్ రైస్ అయితే చూపించబోతున్నానండి. ఈ కాబోలి శనగల్లో చాలా మంచి న్యూట్రిషన్ ఉంటుందన్నమాట. వీటిలో ఫైబర్ కూడా ఎక్కువే ఉంటుంది. సో ఇవి మనకి డైజెషన్ కూడా చాలా మంచిదండి. సో రెగ్యులర్గా మనం డైట్లో కూడా వీటిని యాడ్ చేసుకోవచ్చు. సో ఈ సింపుల్ అండ్ టేస్టీ కాబోలి చనా పులావ్ ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసే ముందు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ కాబోలి శనగల్ని ముందుగా ఒక 4-5 అవర్స్ నానబెట్టేసి మంచిగా కుక్కర్లో వేసి ఉడికించేసుకున్నట్లయితే మెత్తగా ఉడికిపోతాయండి. చూడండి, ఇలా స్మాష్ చేస్తే మెత్తగా అయిపోవాలి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకుంటే మంచిదన్నమాట. సో ఇలా ఉడికించుకుని నేను ఒక మినిమం ఒక కప్పు దాకా తీసుకున్నానండి. తర్వాత ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకున్నాను. అలానే ఒక పచ్చిమిర్చి, 2 మీడియం సైజ్ టమోటా ముక్కల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ని కూడా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్ బాస్మతి రైస్ తీసుకుంటే ఈ చనా పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా అట్రాక్షన్గా లంచ్ బాక్స్లోకి పెడితే బాక్స్ అయితే ఎంటీగా తీసుకొస్తారు, నేను ఛాలెంజ్ చేస్తాను. సో రెసిపీ తయారీకి పదార్థాలు చూసాం కదా, మరి రెసిపీ ఏంటో చూసేద్దామా. స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. మీకు ఆయిల్ వద్దు అనుకుంటే గీ కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఆయిల్ అయితే వేసాను. కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్ ముక్కలు వేసేసాను. వేసి ఈ ఆనియన్స్ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. చాలా మంచిది. ఈ కాబోలి శనగలతో ఎప్పుడూ టేస్టీగా కర్రీయే కాకుండా ఒక్కసారి ఇలా పులావ్ ట్రై చేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఆనియన్స్ మంచిగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అయ్యేలాగా మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, కలర్ అయితే కొద్దిగా చేంజ్ అయిపోయింది కదా. ఇంకాస్త ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక వీటిని ఒక సైడ్కి ఇలా పక్కన పెట్టేసుకోవాలి ఆనియన్స్ అన్నీ కూడా. ఇప్పుడు ఇందులోకి నేను ఒక పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. అలాగే లైట్గా బిర్యానీ స్పైసెస్ వేస్తున్నానండి, ఎక్కువగా వేయట్లేదు. కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంతా షాజీరా వేసుకున్నాను. అలానే 2-3 లవంగాలు, కొంచెం ఒకటి బ్లాక్ మరాఠీ మొగ్గ అయితే వేశాను. ఏదో కొంచెం జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే, ఎందుకంటే లంచ్ బాక్స్ రెసిపీ అని చెప్తున్నాను కదా, పిల్లలు చాలా ఇష్టంగా కొంచెం ఫ్లేవర్గా ఉంటుందని చెప్పేసి వేశాను. ఎక్కువగా అయితే నేను ఏం వేయలేదు. తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి, అప్పుడే ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ చనా పులావ్ రైస్లో. చూడండి, ఈ అల్లం పేస్ట్ వేశాక మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చివాసన అంతా పోవాలి అల్లంది. మంచిగా ఫ్రై చేసేసాక టమోటా ముక్కల్ని కూడా 2 మీడియం సైజువి వేసుకున్నాను, ఇలా సన్నగా పొడవుగా. ఈ టమోటా ముక్కలు కూడా మంచిగా సాఫ్ట్గా అయిపోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇలా ఒకసారి అంతా కలుపుకొని మంచిగా ఒకసారి మూత పెట్టుకుని మగ్గించేసుకున్నట్లయితే ఈజీగా ఈ టమోటాలు కూడా మగ్గిపోతాయి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ టైం టేకెన్ కూడా పట్టదండి. సో చూసారా, మీతో మాట్లాడుతున్నానో లేదో టమోటా కూడా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలో మనం టేస్ట్కి తగ్గ ఉప్పు కారాలు అయితే యాడ్ చేసేసుకుందాము. నేను 1.5 స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. మళ్ళీ వేసుకోం కనుక ఇప్పుడే చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. అలానే 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాను. అలానే ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. పసుపు అయితే నేను ఇక్కడ యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ కాబోలీ శనగల్ని ఉడకబెట్టేటప్పుడు పసుపు ఉప్పు యాడ్ చేసి ఉడకబెట్టుకుంటాం కనుక ఇందులోకి నేను పసుపు యాడ్ చేయలేదు. ఓన్లీ ఉప్పు, ధనియాల పౌడర్, అలానే కొంచెం కారం వేసి ఒకసారి అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇవంతా ఒకసారి మిక్స్ చేశాక ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కాబోలీ శనగలను కూడా వేసేసుకోవాలండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక్కసారి ఇలా డిఫరెంట్గా చేయండి, చాలా మంచిగా తింటారు ఎవరైనా సరే. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలి అంతా కూడా. ఇప్పుడు ఇవి మిక్స్ అయిపోయాక మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నేను 1 గ్లాస్ తీసుకున్నానండి. ఈ వీడియోలో మీకు చూపిస్తాను గ్లాస్ క్వాంటిటీ కూడా. నానబెట్టిన బాస్మతి రైస్ని కూడా వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఒకసారి అంతా కూడా ఈ ఉల్లిపాయ, టమోటా అన్నీ కూడా ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న గ్లాస్తో నేను ముప్పావు గ్లాసు రైస్ అయితే తీసుకున్నాను, ఫుల్ గ్లాస్ కూడా తీసుకోలేదన్నమాట. సో నేను ఇక్కడ 1.25 వరకు వాటర్ వేసుకుంటున్నానండి. ఆ గ్లాస్తో 1.25 వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా చోలే పులావ్ రైస్ అయితే ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఒకసారి వాటర్ వేసేసుకున్న తర్వాత మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం ఇందులోకి ఒక హాఫ్ లెమన్ జ్యూస్, హాఫ్ లెమన్ చెక్క వేసుకున్నట్లయితే రైస్ పొడి పొడిలాడుతూ చక్కగా ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఇలా లెమన్ జ్యూస్ కూడా వేసేసుకోవాలి నీట్గా.
అరచక్క నిమ్మరసం వేసుకొని ఒకసారి మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు మనం ఉడికించేసుకున్నట్లయితే మంచిగా చోలే పులావ్ రైస్ అయితే లంచ్ బాక్స్ రెసిపీ రెడీ అవుతుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ చోలేల్ని ఒక 5 అవర్స్ నానబెట్టేసుకోవాలి. ముందు మనం మార్నింగ్ చేయాలనుకుంటే కనుక నైటే నానబెట్టుకున్నట్లయితే ఈజీగా అయిపోతుంది. మార్నింగ్ కుక్కర్లో పెట్టేసుకున్నట్లయితే చక్కగా మనం ఎలాంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా రావన్నమాట కుక్కర్లో నానబెట్టుకున్నట్లయితే. చూసారు కదా, ఒకసారి మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను. మంచిగా ఒకసారి ఇలా కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు స్టవ్ స్లోగా పెట్టుకోవాలి. చాలా సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకుని మంచిగా ఒకసారి ఉడికించేసుకున్నట్లయితే పొడి పొడులాడుతూ చాలా బాగుంటుంది. ఏ బిర్యానీ రెసిపీ అయినా సరే వేడివేడిగా కాకుండా కొంచెం కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకుని లాస్ట్లో ఉంచేసుకున్నట్లయితే చక్కగా పొడి పొడిలాడుతూ రైస్ చాలా బాగుంటుంది తినేటప్పుడు. సో ఒకసారి నేనైతే మూత పెట్టేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసి మీకు నేను ఒక 10 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, మంచిగా ఉడికిపోయింది రైస్ అయితే. చోలే పులావ్ రైస్ అయితే రెడీ. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. నేను మీ Swaraj Lakshmi. Bye bye friends.